ఈరోజు నీతో జరిగినట్లే రేపు నాతో జరుగుతుంది అంటూ శ్రీజ మొదటి భర్త సాడ్ న్యూస్పై ఎమోషనల్ అవుతూ వచ్చేసిన కొన్ని నిజాలు బయట పెడుతూ కనిపించేసిన భర్త కళ్యాణ్ దేవ్. అందరికీ తెలిసిన విషయమే, shreeja konidela మొదటి భర్తతో డివోర్స్ తీసుకున్నాక కళ్యాణ్ దేవ్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకుని ఒక పాపకి కూడా జన్మనిచ్చింది. కాకపోతే ఇప్పుడు ఈ జంట సపరేట్ అయిపోయారు. కళ్యాణ్ దేవ్ ప్రస్తుతం తన చిన్న కూతురుతో కలిసి ఉంటున్నాడు. ఎప్పటికప్పుడు కళ్యాణ్ దేవ్ చిన్న పాపతో ఎమోషనల్గా కనెక్ట్ అయిన విషయాల్ని షేర్ చేసుకుంటాడు. ఈ విషయం పైన మొదటి భర్త సైతం నా పెద్ద కూతురు నివృత్త నా వద్దకి రావాలి అంటూ శ్రీజకి ఎన్నోసార్లు ప్రశ్నించడం జరిగింది, వేడుకోవడం జరిగింది. అయినప్పటికీ శ్రీజ మాత్రం తేల్చి చెప్పేసింది, ఇచ్చేదే లేదంటూ. ఈ విషయం పైన మొదటి భర్త కళ్యాణ్ దేవ్తో సైతం మాట్లాడడం జరిగింది. నా పెద్ద కూతురు నా వద్దకి కావాలి అంటూ అడుగుతున్నప్పటికీ వాటికి సంబంధించిన చాట్స్ సైతం ఇప్పుడు బయటికి వచ్చేసాయి. శ్రీజతో కలిసి లేకపోయినా తన మొదటి కూతురుతో అయినా కలిసి ఉండాలనే కోరిక అయితే చివరికి నెరవేరుకుంటానే హఠాత్తుగా అయితే లంగ్స్ ప్రాబ్లంతో మరణించడం జరిగింది మొదటి భర్త. ఈ విషయం పైన కళ్యాణ్ దేవ్ అయితే స్పందిస్తూ ఫైనల్గా అయితే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయారు. అలానే తను బాధపడుతున్న విషయాలకు సంబంధించిన పలు వివరాలను కూడా షేర్ చేసుకోవడం జరిగింది.